సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. యోహాను 15:5. మనము విశ్వాసముచే పునరుద్ధానపు శక్తిని పొందవలెను. ఆ శక్తి ద్వారానే మనము సమస్తమైన శోధనలను, హద్దుబాటులను జయించగలము. అదే శక్తి ద్వారా యేసుక్రీస్తును గురించిన జ్ఞానము కలిగి ఉందుము. అందువలననే అపోస్తలుడైన పౌలుకు దర్శనములు, స్వప్నములు, సూచక క్రియలందు ఆసక్తి లేకపోయెను. మూడో ఆకాశమునకు ఎత్తబడుటకు సహితము అతడు కోరుకొనలేదు. అయితే క్రీస్తును ఆయన పునరుద్ధానపు శక్తిని ఎరుగుటకు బలమైన ఆశ కలిగి ఉండెను. ఫిలిప్పీ 3:10. అనేక పర్యాయములు తప్పిపోయిన తర్వాతనే ఇటువంటి విశ్వాసము రాగలదు. ప్రారంభములో ఎందుకు అనేకసార్లు ప్రార్థించవలెను అని మనము ప్రశ్నించుదుము. ఉదయమున 10 నిమిషంలో ప్రార్థించగానే అలసిపోదుము. అందువలననే విశ్వాసములో బలహీనముగానున్నాము. తెలిసియో తెలియకయో మనము సొంత శక్తిపై, జ్ఞానంపై ఆధారపడదుము. మనుషు మాత్రములుగా మనము బైబిల్ జ్ఞానము కలిగి ఉన్నను శోధనలను జయించలేని వారముగా ఉన్నాము. దినదినము తలంపుల ద్వారానో, మాటల ద్వారానో, క్రియల ద్వారానో సాతాను అభ్యంతరము తీసుకుని వచ్చును. మనము ఎడతెగక ప్రభు మీదనే ఆధారపడినట్లు ప్రభు మన జీవితంలోనికి ఏదో ఒక నిరాశ, బాధాకరమైన పరిస్థితిని పంపును. ఆయనకు వేరుగా నుండి మనమేమీ చేయలేము. యోహాను 15:5. సమస్త కార్యముల కొరకు మనము ఆయనపై ఆధారపడదుము. సాధారణముగా పెద్ద సమస్యల కొరకే మనము ప్రభుపై ఆధారపడవచ్చును. అట్టి వైఖరి మనలను పతనమునకు నడుపును. కనుక చిన్నవాటి కొరకును, పెద్దవాటి కొరకును, ప్రతి భారము కొరకును, ప్రతి చర్య కొరకును ఆయన పునరుద్ధాన శక్తిని కోరుకొనవలెను.